Hi friends, welcome back. ఈరోజు మేము ఇది పెదవాగు అనే నదిది ఇక్కడికి మేము రావడం జరిగింది. మేము 10th ndrf Vijayawada నుంచి మేము రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఇద్దరు ఈ నదిలోటికి అంటే ఈ బ్రిడ్జి దగ్గరికి చేపలు పట్టడానికి వచ్చారనమాట. ఈ ఊర్లో ఇద్దరు వాళ్ళు ఏంటంటే వరదకి ఈ బ్రిడ్జి నుండి కిందకి పడిపోయారు. పడిపోవడంతో ఒకరేమో ఒడ్డుకు వచ్చేసారు, ఇంకొకరు అక్కడే. అంటే ఇప్పుడు వాటర్ పైనుంచి అది చూడండి, వాటర్ పైనుంచి పడినప్పుడు అక్కడ అలా చుట్టుకుంటూ ఉంటుంది అనమాట. చుట్టుకుంటున్నప్పుడు ఆ చుట్టులోటైనా వాళ్ళు చిక్కుకున్నాడు. అతను అక్కడే చనిపోయాడని గ్రామస్తులు అంటున్నారు. ఇప్పుడు చూడండి, ఆ పైనుంచి కింద వాటర్ పడుతుంది, అక్కడ చుట్టుకుంటుంటుంది అనమాట. అక్కడ అందులో పడిపోయాడు. పైన చేపలు పడుతుంటే కింద పడిపోయారు. ఒకడు బతికాడు, ఒకడేమో చనిపోయాడు. అతనికి మేము ఎతకడానికని ఇక్కడికి మేము రావడం జరిగింది. ఇక్కడ ఏమిటంటే ఈ గ్రామస్తులందరూ చూసామంటున్నారు, ఇక్కడే బాడీ ఉన్నది అంటున్నారు. కానీ ఉండడానికి ఇది ఇంపాసిబుల్. ఎందుకంటే అక్కడ చుట్టుకున్న అక్కడ ఉంచదు ఎవరికైనా అంతే, కర్రలైనా ఏవైనా పడేటప్పుడు చూడండి అలా తిరుగుతూనే బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ వీళ్ళందరూ అంటున్నారు అక్కడే పడిపోయిందని. ఈ సైడ్కి అండి ఫస్ట్ ఎంట్రన్స్లో వాళ్ళు పడిపోయారు. మేమైతే వాళ్ళకి తీయడానికి గురించి అని మేము వెళ్ళాము. కానీ చాలా వరకు మేము ప్రయత్నించాము. మొత్తం ఆ నది మొత్తం ఇక్కడ నుంచి ఆ కొస వరకు వెతికేసాము. ఇదిగోటి ఈ ఎంట్రన్స్లో అతను పడిపోయారు. సో ఏంటంటే బాడీ మాత్రం దొరకలేదు. చాలా వరకు ఒక 2 అవర్స్ వరకు మొత్తం లోపలికి వెళ్ళి వెతకడము ఇవన్నీ చేసాము, కానీ అవి దొరకలేదు. మేము నెక్స్ట్ డే ఏమో దొరుకుతుందేమో చూద్దాం. కానీ ఇక్కడైతే బాడీ అయితే 100% ఉండదు. ఎందుకంటే అంత వరదలోట అక్కడ ఎదుకుంటండి చుట్టుకుంటుండుకున్నదా ఆ చుట్టులోట అది అక్కడ ఉండడం ఇంపాసిబుల్ అది. ఎందుకంటే బాడీ వెళ్ళిపోతూనే ఉంటుంది ముందుకి. అందువల్ల ఈ గ్రామస్తులు ఏంటంటే ఇక్కడ ఉన్నారని మాకు ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు, తహసీల్దార్ గారు పిలిస్తే మేము ఇక్కడికి రావడం జరిగింది. మేము విజయవాడ నుంచి వచ్చాము. మీకు ఈ వీడియో అదే ఏదైనా యూజ్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే మనం కూడా మన ప్రాణాలు ముందర కాపాడుకోవాలి కాబట్టి మనం కూడా ఒక రస్సీని కట్టేసి లేకపోతే ఒక తాడుని అటు నుంచి కట్టేసి తాడు ద్వారా మనం ముందుకు వెళ్ళాలి. ఎవరైనా ఎప్పుడైనా ప్రయత్నం చేస్తే ఆ తాడు ద్వారా మేము ఇప్పుడు వెళ్తాం చూడండి ఎట్లా వెళ్ళాలి అనేసి ఒక కర్ర, పెద్ద కర్ర తీసుకొని, ఎందుకంటే ఆ చుట్టూలోటు కానీ బాడీ ఉండిపోయింది అనుకోండి ఎగ్జాంపుల్, ఆ బాడీకి మన కర్రకు తగిలితే మనం ముందుకెళ్ళి ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళి మంచి మంచి జాగ్రత్తగా వెళ్ళాలి. 2-3 తాళ్ళు కట్టేసి తాళ్ళు పైన వెళ్ళి బాడీకి తీసుకొని రావచ్చును చుట్టూలోటు ఉంటే. కానీ మేము ఆ ముందుకి వెళ్ళడానికి చాలా ఇబ్బంది. ఎందుకంటే ఆ ముందుకు వెళ్ళలేము. ఎందుకంటే మనకు కూడా ఒక మనిషికి ఏంటంటే అవి తిప్పేసి పడేస్తుంది. అక్కడికి మేము వెళ్ళాము, ట్రై చేసాము. సో ఏంటంటే మా వాళ్ళు కూడా తిప్పేసేవి ఆ చుట్టూలోట ఆ వాటర్ ఇలా తిరుగుతుంటుంది కదండి, ఆ వాటర్ లోట మొత్తం తిప్పేసి మనకి ఉంచుదనమాట. అది ఒకటి చూడండి వాటరు. అందు గురించి మేము ఏం చేసామంటే వెళ్ళి అక్కడికి పెద్ద కర్ర తీసుకొని మొత్తం కొంచెం అంతే ఒక 10 ఫీట్ ముందు కదా, ఒక 5 మీటర్లు ముందుకు వెళ్ళాము. అక్కడికి ఆ బ్రిడ్జి దగ్గరికి ఇక్కడికి ఆ వాటర్ పడుతుంది కదండి, అక్కడికి ఇక్కడికి 5 మీటర్లు ముందుకెళ్ళి కర్రతోటి వెతకడం జరిగింది. కానీ ముందుకు మనం కూడా వెళ్ళాము. మనం వెళ్ళామనుకోండి ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ముందుకు వెళ్ళకూడదు. ఎప్పుడైనా ఒక తాడు సహాయంతో కానీ, అది కూడా వాటర్లో ఉండకూడదు, తాడు పట్టుకొని అలా ముందుకు వెళ్ళాలి. వాటర్లో ఉంటూ ఉన్నామనుకోండి తాడుతోటి కూడా మీకు తిప్పేసే అవకాశం ఉంటుంది. అందు గురించి మనం ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఇట్లాంటి పరిస్థితి. మేము చూడండి ఒక తాడు కట్టేసి ముందుకి వెళ్ళాము. అది ఒకటి కర్రతోటి వెతుకుతున్నాము. ఆ కర్రతోటి వెతికేటప్పుడు అది ఒకటి తాడు పట్టుకుని ఎక్కుతున్నారు, కర్రతోటి వెతుకుతున్నాము. ఇట్లాంటి పరిస్థితుల్లో ఎప్పుడైనా మనము ఏదైనా సపోర్ట్ తీసుకొని ముందు తాడు కట్టేసి ముందుకు వెళ్ళాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ప్రాణాలు.